నమస్తే, welcome to YRTV. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి నిరుద్యోగుల సమస్యలపై మనతో మాట్లాడడానికి ఓయూ విద్యార్థి నేత దశరథ్ ఉన్నారు. వారితో మాట్లాడి నిరుద్యోగుల పరిస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. అన్న నమస్తే. ఇప్పుడు నిరుద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగుల పరిస్థితి ఎట్లున్నాయి? ఎందుకంటే కొత్తగా ఏర్పాటైన రేవంత్ ప్రభుత్వంలో పరిస్థితులు ఎట్లున్నాయో ఎట్లున్నాయంటారు?
గత గడిచినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో వారు అధికారం కోసం ఓట్లు దండుకోవడానికి కోసం కేవలం అధికారమే లక్ష్యంగా నిరుద్యోగుల విద్యార్థుల యొక్క ఓట్లను లక్ష్యంగా చేసుకొని వారిని వంచించి వారికి ఆచరణకు సాధ్యం కానటువంటి హామీలను ఇచ్చి వాళ్ళ ఓట్లు దండుకొని ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, వారు చెప్పినటువంటి మాటలన్నీ కూడా విస్మరించి పాలన కొనసాగిస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో జాబ్ క్యాలెండర్ అన్నాడు, టీఎస్పీఎస్సీ ప్రక్షాళన అన్నాడు, మెగా డిఎస్సి అన్నాడు. మెగా డిఎస్సి 28 పోస్టులు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 28 పోస్టులు అయితే గవర్నమెంట్లో వాళ్ళు రాగానే 11,000 పోస్టులతోని ఈరోజు మెగా డిఎస్సి అనేసి ఈరోజు ప్రగల్భాలు చెప్తా ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం. గతంలో గత ప్రభుత్వం ఇచ్చినటువంటి నోటిఫికేషన్లను భర్తీ చేసి వీళ్ళు ఆర్డర్ కాపీలు ఇచ్చి ఈరోజు 30,000 ఉద్యోగాలు నెల రోజుల్లోనే భర్తీ చేసినామనేసి మందికి పుట్టిన బిడ్డను ఈరోజు ముద్దాడుతున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నీచంగా పాలన కొనసాగిస్తున్నది. కాబట్టి నిరుద్యోగులు విద్యార్థులు కూడా ఈరోజు గడిచినటువంటి 6 నెలల్లోనే తీవ్రమైనటువంటి ఆవేదనకు గురవుతూ ఉన్నారు. ఈ పరిస్థితి ఇట్లనే ఉంటే కనుక ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం దిగాల్సినటువంటి అవసరం ఉంటుంది, తిరుగుబాటును కూడా చూడాల్సినటువంటి పరిస్థితి రాష్ట్రంలో ఉంటుంది.